హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజు రాశిఫలాలు వైదిక జ్యోతిషశాస్త్రం ప్రకారం ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోండి. గ్రహాలు, నక్షత్రాల గమనాన్ని బట్టి ఏ రాశి వారికి మేలు జరుగుతుంది, ఎవరు జాగ్రత్తగా ఉండాలో ఈ వివరాల్లో ఉంది. మీ దిన భవిష్యత్తును ముందుగానే తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాశుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాశుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. బుధవారం గణేశుడిని ఆరాధించే సంప్రదాయం ఉంది. మత విశ్వాసాల ప్రకారం గణపతిని ఆరాధించడం వల్ల జీవితంలో ఆనందం, శాంతిని కాపాడుతుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం నవంబర్ ఐదు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాసుల జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. నవంబర్ ఐదున ఏ రాసులకు మేలు కలుగుతుందో తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. పాత పెట్టుబడి నుంచి డబ్బు సంపాదించవచ్చు. ప్రేమ జీవితంలో సానుకూల మలుపులు ఉంటాయి. వ్యాపార సమస్యలను పరిష్కరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం బాగుంటుంది. మీ ప్రేమ కెమిస్ట్రీ చాలా ఉత్తేజకరమైనదిగా, ఆశ్చర్యకరంగా ఉంటుంది. వృషభ రాశి. ఈరోజు ప్రేమ సమస్యలను పరిష్కరిస్తారు. ఉద్యోగంలో అత్యుత్తమ క్షణాల కోసం చూడండి. డబ్బును తెలివిగా నిర్వహించండి. పెళ్లిళ్లు జరుగుతున్నాయి. ఈ రోజు ప్రేమ జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. మిథున రాశి. ఈరోజు పదవుల్లో ఉన్న మిథున రాశి వారు విజయం సాధిస్తారు. విదేశీ కస్టమర్లతో వ్యవహరించేటప్పుడు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఉపయోగించండి. సమస్యలను పరిష్కరించేటప్పుడు ఎవరినీ అవమానించవద్దు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు జీవితాన్ని గొప్పగా మార్చుకోండి. ఈ రోజు ఆఫీసులో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే సవాళ్లు రావచ్చు. బస్సు లేదా రైలులో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో పాత తగాదాల గురించి చర్చించండి. వాటిని పరిష్కరించండి. సింహరాశి. ఈరోజు చిన్న సమస్యలు ఉన్నప్పటికీ రోజంతా బానే ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మహిళలు వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించండి. కన్యరాశి. ఈరోజు కన్యరాశి వారి ప్రేమ జీవితం ఆనందంగా సాగుతుంది. సుదూర సంబంధాలు తిరిగి ట్రాక్లోకి వస్తాయి. క్లిష్టమైన కేసులను జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వ్యక్తులకు శుభవార్త వస్తుంది. తులారాశి. ఈరోజు తులారాశి వారు డైట్ మెనూలో కూరగాయలు, పండ్లు, గింజలు, ప్రోటీన్ షేక్లు ఉండేలా చూసుకోండి. ఆర్థిక ప్రణాళికకు కట్టుబడి ఉండండి. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ రోజు ఉత్పాదక, సానుకూల శక్తితో నిండి ఉంటుంది. వృశ్చిక రాశి. ఆఫీసులో రాజకీయాలకు గురికాకుండా ఉండండి. మీరు డబ్బును స్వేచ్ఛగా ఉపయోగించుకోవచ్చు. అదృష్టవశాత్తు మీరు ఆరోగ్యంతో ఉంటారు. నేడు ఈ రాశిచక్రం ప్రజలు తమను తాము నియంత్రించుకోవాలి. ధనుస్సు రాశి. ఈరోజు మీకు కొన్ని క్లిష్టమైన పనులు ఉంటాయి. మీ వ్యాపార భాగస్వామిని గుడ్డిగా విశ్వసించవద్దు. ఈ రోజు అన్ని ఆర్థిక లావాదేవీలు సవ్యంగా జరుగుతాయి. ఈ రోజు మీ ఆరోగ్యం మంచి స్థితిలో ఉంది. ఆర్థిక ప్రణాళికకు కట్టుబడి ఉండండి. మకర రాశి. మకర రాశి వారు వ్యాపార సమస్యలను పరిష్కరించడంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సంరక్షణ నిపుణులు, అమ్మకందారులు ఈ రోజు ఓవర్ టైం పని చేయవలసి ఉంటుంది.
వివాహితులు వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండాలి. కుంభరాశి కుంభరాశి వారు సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ప్రతి పనిని కష్టపడి పనిచేయాలి. కొంతమంది రుణాన్ని తిరిగి చెల్లించవచ్చు. ఇవాళ మీరు ఆఫీసు రాజకీయాలకు గురవుతారు. మీనరాశి మీ కెరీర్లోని ప్రతి సమస్యను పూర్తి అంకితభావంతో పరిష్కరించండి. మహిళలు కుటుంబానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు, ముఖ్యంగా అత్తమామల నుండి. ఇది వైవాహిక జీవితంపై కూడా ప్రభావం చూపుతుంది. మొత్తంగా నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు కొన్ని రాసులకు శుభప్రదంగా, మరికొన్నింటికి జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా సూచిస్తున్నాయి. మీ గ్రహస్థితిని బట్టి జాగ్రత్తలు తీసుకుని శుభ ఫలితాలను అందుకోండి. మరింత సమాచారం కోసం వేచి ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.